స్వచ్ఛమైన మొగలి తోట, మొగలి పువ్వు విన్నారండి ఫ్రెండ్స్. రగులుతోంది మొగలి పొద. ఆ బుష్ ఆ బుష్ ఆ బుష్ బుష్ ఎందుకు పెట్టారంటే, ఈ మొగలి తోటలో పాములు ఉంటాయి, ఆ బుష్ బుష్ అంటాయి, జాగ్రత్తగా ఉండండి అని అప్పట్లో చిరంజీవి గారి సినిమాలో మనకు చూపించారు. ఆ రగులుతోంది మొగలి పొద, ఆ బుష్ ఆ బుష్ అని. అది మన ఇప్పుడు ఇప్పుడు చెప్పేది కాదు, పాములు మొగలి తోటలు ఉంటాయి, దాంట్లో డౌట్ లేదు. పువ్వు పువ్వులు ఉన్నప్పుడు మాత్రమే పాములు ఇక్కడ తిరుగుతుంటాయండి. సో ఇప్పుడు పువ్వులు మనకు లేవు, రేర్. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. సో ఇది మొగలి తోట. చూడండి, మీకు క్లోజ్గా చూపిస్తాను. ఈ ఆకు చూడండి, చుట్టూ అటు ఇటు ముళ్ళు ఎలా ఉన్నాయో. మేము చాలా కష్టపడి లోపలికి వెళ్ళామండి ఇది చూపించడానికి. బట్ మాకు రక్తాలు కూడా వచ్చినాయి ఇవి తగులుకొని. సో ఫ్రెండ్స్, మీకోసం మేము చేసాము చూడండి.
అంటే చిన్నగా రావట్లేదు.
ఇది మొగల్రేకు చెట్టు యొక్క బెరడండి. మనము ఇప్పుడు మీకు మొగల్రేకు గురించి విశిష్టత, దాని పువ్వు చెట్లు చూపిస్తాము. మాకు భారీ భారీ చెట్లు ఉన్నాయి మా అడవిలో. ఇది ఎంత అటవీ ప్రాంతం అంటే అబ్బా ఎందుకు గుచ్చుకుంటారా ఇది అమ్మ, జాగ్రత్త రే, పాములు ఉంటాయి రే. చూడండి చెట్టు, ఇది మొగల్ రేకు. సో ఇప్పుడు మనకు మొగల్ రేకు గురించి మీకు చూపిస్తాను. లోపలికి మేము పొదలాకి వచ్చేసినాము. ఈ పొదలో ఎట్రా పోయింది మనం బయట. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా.
నువ్వేం చేస్తావంటే ఇట్లే ముందుకు వచ్చి
ఆవు.
నువ్వు.